Nellore జిల్లా వెంకటాచల స్వర్ణ టోల్ ప్లాజా వద్ద ఉన్న స్వాతి నర్సింగ్ అండ్ ఫార్మసీ కాలేజీలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి, శోభారెడ్డి ఆధ్వర్యంలో చెన్నై శంకర్ నేత్రాలయ వారి సహకారంతో జరిగిన ఈ వైద్య శిబిరానికి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ శంకర్ నేత్రాలయ భారతదేశంలోని మూడవ అతిపెద్ద కంటి వైద్యశాలని, ఈ ఉచిత కంటి వైద్య శిబిరం మండలంలో నిర్వహించడం మండల ప్రజలకు సువర్ణ అవకాశమని పేర్కొన్నారు. అత్యాధునిక టెక్నాలజీతో ఏర్పాటు చేసిన మొబైల్ ఆపరేషన్ థియేటర్ చూసి ఆశ్చర్యపోయానని తెలిపారు. ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన స్వాతి కాలేజ్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Sasidhar Reddy, chairman doctor M Gopinath Swathi, doctor S Nivedita, C Venkureddy తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో I camp, ఉచిత I camp Shankara Netralaya Madras నుంచి వచ్చినారు. డాక్టర్స్ చాలామంది వచ్చినారు. టెన్ డేస్ క్యాంప్ ఇక్కడ ఉంటుంది. టెన్ డేస్ దాంట్లో ఫస్ట్ అంతా టెస్టులు చేయటం, తర్వాత సర్జరీస్ చేయటం. చాలా గొప్ప విషయం ఇది. మన వెంకటాచలం మండలం చుట్టుపక్కల మండలాల్లో నుంచి I patients, కంటి జబ్బులు ఉండే వాళ్ళందరూ వచ్చేసి చూపించుకోవచ్చు. అవసరమైన వాళ్ళకి సర్జరీ కూడా చేస్తారు. చాలా సంతోషం ఇది. అట్లే ఇక్కడ ఈ కాలేజీలో బీ ఫార్మసీ నాలుగు సంవత్సరాలు, ఫార్మా డి ఆరు సంవత్సరాలు, B S C nursing four years, B P T నాలుగు సంవత్సరాలు, ఎం ఫార్మసీ టూ ఇయర్స్. ఏడు వందల మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉండారు. ఏడు వందల మంది. ఈ లెక్చరర్స్ స్టాఫ్ ఎంత? యాభై రెండు మంది లెక్చరర్స్ స్టాఫ్ ఉండారు. చాలా బాగా జరుగుతుంది. ఈ కాంపౌండ్ కూడా, క్యాంపస్ కూడా చాలా పెద్దది. కొత్త బిల్డింగ్లు కూడా కడుతున్నారు. మంచి స్టాండర్డ్స్ నడుస్తున్నట్టుగా నాకు అర్థమైంది. చాలా సంతోషం ఇది. ఈ క్యాంపు వచ్చి ఇక్కడ మద్రాస్ నుంచి పాపం శంకర్ నేత్రాలయ ఈ కాలేజీ వాళ్ళు వాళ్ళని తీసుకురావటం, వాళ్ళని హోస్ట్ చేయటం, వాళ్ళు వచ్చి ఈ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చి సర్జరీలు చేసేసి పోవటం నిజంగా చాలా సంతోషదాయకం. వాళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. శంకర్ నేత్రాలయ అంటే ఈ బస్సులోనే ఇప్పటికి ఒక పాతిక వేలు సర్జరీస్ చేసి ఉన్నారు ఈ బస్సుల్లోనే.
సో అక్కడ పోతే మూడు నాలుగు డిగ్రీల టెంపరేచర్లో ఉంది ఆ ఐ ఆపరేషన్ చేసేటప్పుడు. మాకు తీసుకుపోయి చూపించారు. నిజంగా ఆశ్చర్యం. ఇండియాలోనే శంకర్ నేత్రాలయ అంటే థర్డ్ ప్లేస్ ఫోర్త్ ర్యాంక్లోనే ఉంది. అటువంటి శంకర్ నేత్రాలయ చెన్నై నుంచి వచ్చి ఇక్కడ మన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వటం సంతోషం. అండ్ కాలేజ్ మేనేజ్మెంట్కి కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.